రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు సురేష్ అండి, ఖమ్మం సీనియర్ సేల్స్ ఆఫీసర్ అండి. ప్రజెంట్ మనం వచ్చేసి అంజనాపురం విలేజ్, మన బూర్గంపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నామండి. మన జమునా వేసిన రైతు రైతు దగ్గర ఉన్నామండి.
తేజావత్.
తేజవ శోభన్ గారి దగ్గర ఉన్నాం. ఆయన మాటలో జమునా వేసిన రైతు గారి దగ్గర ఆయన మాటల్లో ఆయన అనుభవాలు తెలుసుకుందామండి. నమస్కారం అండి. మీ పేరు?
నమస్కారం అండి. శోభన్,
శోభన్. ఏ ఊరండి?
అంజనాపురం మండలం బూర్గంపాడు.
మండలం? బూర్గంపాడు. ఏమి విత్తనం తెచ్చారండి మీరు?
జమునా తెచ్చిన అండి. జమునాను ఇంకో రెండు రకాలు తెచ్చా.
ఎక్కడ తెచ్చారు విత్తనం?
భద్రాచలం.
భద్రాచలంలో తెచ్చారు. ఎట్లుందండి జమునా తెచ్చినప్పుడు మొలక శాతం మొలక శాతం ఎట్లుంది?
జమునా బాగానే ఉందండి. మొలక శాతం కూడా బాగానే ఉంది. పెట్టుబడి కూడా కొద్దిగా తక్కువే. పై మందులు కానీ ఏదైనా కొద్దిగా తక్కువే. రోగానికి ఇది కానీ తట్టుకుంటుంది కొద్దిగా.
మీరు ఇంతకుముందు వేరే వెరైటీలు వేసారు కదా?
వెరైటీ వేసినప్పుడు రోజు మార్చి రోజు రోజు మార్చి రోజు కొట్టేది మందులు.
ఓకే, అంటే ఇంతకుముందు గత సంవత్సరం ఈ సంవత్సరం ఈ సీజన్ కాకుండా గత సంవత్సరం ఒక వెరైటీ వేసారు.
అదే గత సంవత్సరం
అప్పుడు దిగుబడులు ఎట్లా వచ్చినాయి, ఇప్పుడు దిగుబడులు ఎట్లా ఉన్నాయి?
అప్పుడు దిగుబడి ఎకరానికి వచ్చేసి తొమ్మిదిన్నర క్వింటాలు అయిందండి ఎకరానికి.
ఓకే, ఎకరానికి ఇప్పుడు వచ్చినాయి. ఇప్పుడు జమున జమునాకి ఇరవై క్వింటాలు వచ్చింది.
ఇప్పుడు ఇరవై క్వింటాలు వచ్చిందండి. జమునాకి ఇరవై క్వింటాలు వచ్చింది.
మీరు మట్టు మీద నాటుకున్నారా, నర్సరీలో ఇచ్చారా?
మట్టుమే
మట్టు మీద నాటుకున్నారు. మీరు వేసిన విత్తనం ప్రతి ఒక్క గింజ మొలక శాతం ఎట్లా వచ్చిందండి?
బాగొచ్చింది.
చెట్టుకు చెట్టుకు సాలుకు సాలుకు ఎట్లా పెట్టారు మీరు డిస్టెన్స్?
కొద్దిగా ఎడంగడంగా పెట్టింది. తోట తోట ఈ మన పైపాటు చేస్తాం అది ఇరవై ఇంచులు.
ఆ తోట ఇరవై ఇంచులు పెట్టుకున్నారు.
ఇప్పుడు కాయ సైజ్ ఎట్లుందన్న మీకు?
మీకు
కాయ సైజు బాగానే ఉంది, బారు బాగుంది, దిగుమతి కూడా బాగానే వచ్చింది.
మరి వైరస్ ఎట్లా దొరుకుతుంది మీకు?
వైరస్ కొద్దిగా తక్కువే,
వేరే రకాలతో పోల్చుకుంటే
వేరే రకాలతో పోల్చుకుంటే కొద్దిగా తక్కువే. పెట్టుబడి కూడా కొద్దిగా తక్కువే వెళ్ళింది.
కొమ్మ కుళ్ళుడు కానీ నల్లి ఎట్లా అండి?
పెట్టుబడి తక్కువ.
కొమ్మకుళ్ళు రాలే ఇంకా.
ప్రభావం రాలేదు. మీకు గనుపు ఎట్లుందండి? కాయ కాయ ఇప్పుడు గనుపు ఎట్లుంది?
కాయ
చెట్టు స్ట్రక్చర్
కాయ సైజ్
బాగానే ఉంది.
దగ్గర దగ్గర కనుపు
దగ్గర దగ్గర స్టెప్ బై స్టెప్ పెరిగింది తోట.
ఎంత ఎత్తు వచ్చింది?
ఇంత వచ్చింది,
నాలుగున్నర ఐదు ఫీట్లు వచ్చింది మొక్క.
నాలుగున్నర నాలుగున్నర ఐదు వచ్చింది అంటారు
బాగానే కాసింది. స్టెప్ బై స్టెప్ వచ్చింది. ఇప్పుడు కూడా కాస్తూనే ఉన్నాయి పీకల, ఇప్పుడు కూడా కాస్తూనే ఉన్నాయి
మీకు
ఇంకా కాస్తూనే ఉంది.
కాస్తూనే ఉన్నాయి. కానీ ఇంకా కూలోళ్ళకి సరిపోవు ఇప్పుడున్న రేట్లకి, కూలోళ్ళకి సరిపోవు.
ఇప్పుడున్న రేట్లకి. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఆ కాయ సైజ్ ఎట్లుందండి?
కాయ సైజు బారు
ఇప్పటికీ అదే సైజ్ ఉంది.
ఇప్పుడు కూడా అదే సైజు ఉంది. ఏదే ఇతనం వేసాగా అది కొద్దిగా సైజు తక్కువ ఉంది, కానీ ఇది అయితే సైజు తగ్గల తగ్గల.
ఇప్పుడు
ఏప్రిల్ నాలుగు ఐదు నాలుగో తారీఖు కానీ ఏ కానీ కాయ సైజ్ దాకా.
ఇప్పుడు తోటకాడికి పోయినా కానీ చూపెడతా.
ఇప్పుడు మరి ఖాతాకు వస్తుందండి మీరు కోసిన ఇప్పుడు ఇప్పుడు జమునా వన్ సిక్స్ వెరైటీ ఉంది కదా, కాటాకి ఎట్లా?
కాటాకు బాగానే వస్తుంది.
కాటాకు బాగానే ఉందంటారు. రైతు వేసుకోదగ్గ విత్తనం అంటారా? రైతు వేసుకో వేసుకోదగ్గ విత్తనం అంటారు,
రైతు
వేసుకోవచ్చు వేసుకోవచ్చు, కాటా
వేసుకోవచ్చు, బాగుందంటారు. మిగతా వేరే పోయిన సంవత్సరం ఈ సంవత్సరం పోల్చుకుంటే మిగతా
పోయిన సంవత్సరం బస్తా దొక్కితే ముప్పై రెండు ముప్పై మూడు వచ్చేది తెచ్చి బతికేది.
ఉమ్.
ఇప్పుడు బస్తా దొక్కితే యాభై కేజీలు కూడా వస్తుంది.
ఉమ్.
తీసి మళ్ళీ కొడతాను బస్తా.
తీసి అంటే నలభై రావాలి కాబట్టి మళ్ళీ తీసి నలభై రెండు రావాలి కాబట్టి మళ్ళీ తీసి మళ్ళీ కూడా డ్రై సరికి.
నలభై నలభై రెండు అటు రావాలి. మళ్ళీ డ్రై సరికే, మళ్ళీ డ్రై సరికే నెమ్ము తీసకపోతే ఆడ
ఇప్పుడు మరి మీరు కూలీలతో చేపిస్తున్నారు కదా, ఇప్పుడు ఆ ఎట్లా అనిపిస్తుంది మీకు కూలీల ఖర్చులు, కోతలు కూడా ఎట్లా
కోతలు కూడా ఫాస్ట్ అవుతున్నాయి,
ఫాస్ట్ అవుతుంది?
కటింగ్ కూడా తొందరగా ఎక్కువ
ఫాస్ట్
తొందర,
కటింగ్ అవుతున్నాయి, ఎక్కువ తక్కువ కూలీలతోటి ఎక్కువ దిగుబడి వస్తుంది మీకు.
తొందరగానే అవుతున్నాయి,
తక్కువ ఖర్చు కూలీలకు కూడా.
కొద్దిగా తక్కువే.
మొత్తానికి బాగుందంటారు.
ఇప్పుడు ఎకరానికి వచ్చేసి ముప్పై నలభై మంది పడుతున్నారు తోట అయిపోయేసరికి.
ఆ. ఓకే ఓకే ఆ.
అది
ఇంకా రైతులు మీరు చెప్పాలనుకున్నారు మన విత్తనం గురించి రైతులకు?
జమున అయితే బాగుందండి.
ఉమ్.
అదే ఇద్దరం పోయిన సంవత్సరం కూడా వేస్తే పోయిన సంవత్సరం ఇంకా కొద్దిగా డెవలప్ అయ్యేటుంది.
ఉమ్. నువ్వు డెవలప్ అయ్యేటోళ్ళు రేటు రేటు వర్కౌట్ అయ్యి
ఇప్పుడు మరి
రేట్ ఎక్కువ ఉంది కదా, డెవలప్ అయ్యేటుంది.
ఉమ్.
ఇప్పుడు జమునా గురించి మరి ఒక పది మంది రైతులు మీరు చెప్పాలనుకున్నారు?
చెబుతున్నా,
అందరు వేసుకోదగ్గ విత్తనాలుగా.
వేసుకోదగ్గ విత్తనం కదా.
అందరూ వేస్తున్నారు మా ఊర్లో కూడా.
చూస్తున్నారు రైతులారా, గత సంవత్సరం వెరైటీలు రైతు
ఇప్పుడు ఇదే ఇద్దరం మేము పది పదిహేను మంది పోయి తెచ్చినాం బారసలం పోయి.
ఉమ్. ఓకే ఓకే ఆ.
చూస్తున్నారు రైతు మిత్రులారా, గత సంవత్సరం వేరే వెరైటీలతో రైతు నష్టపోయాడు. ఈ సంవత్సరం మెలీనా సీడ్స్ వాడి Jamuna one one six variety ఎంచుకున్న తర్వాత రైతు ఈ యొక్క ఈ సంవత్సరం మార్కెట్ పరిస్థితులు రేట్లు కూడా తక్కువ ఉన్నా కానీ రైతు ఈ జమునా వన్ వన్ సిక్స్ వేసుకోవడం వల్ల కొద్ది గొప్ప గట్టెక్కడం జరిగింది. మంచి కాపు, చిక్కటి కాపు, దగ్గర కనుపు, ఆ కూలీలకు కూడా సులభంగా కటింగ్ అవుతుంది. మన కూలీ తక్కువ, కూలీలు కూడా తక్కువ అవుతున్నాయి. సో చూస్తున్నారు కదా, అంజనాపురం గ్రామం, బూర్గంపాడు మండలంలో శోభన్ గారు, తేజావత్ శోభన్ గారు జమునా వన్ వన్ సిక్స్ వేసుకోవడం జరిగింది.
శోభన్ గారు.
రైతులు కూడా R and D R and D based కంపెనీలు మాత్రమే ఎంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. మెలీనా సీడ్స్ రైతు సోదరులకు ధన్యవాదాలు.